ఎండి న్యూమన్ గారు జాయిన్ అవుతారు. వారు కాంగ్రెస్ నేషనల్ కోఆర్డినేటర్. ముందుగా మనం రామూర్తి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. రామూర్తి గారు, వినిపిస్తుందండి నా వాయిస్?
చెప్పండి.
నమస్కారం.
యా క్లియర్ అండి, చెప్పండి చెప్పండి. నమస్తే నమస్తే అండి.
రైట్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వారి కామెంట్స్ని ఎలా చూడాలి? ప్రజల సొంపు సొమ్ము కంపెనీలకి ఇవ్వడం ఏంటి, ఎంతవరకు కరెక్ట్ అని, డైవర్షన్ పాలిటిక్స్ ఇదంతా కూడా రకరకాలుగా వింటూ ఉన్నాం. ఆయన కామెంట్స్పై ఏమంటారు అంటే, లొట్టపీస్ కేసు అంటూ బీఆర్ఎస్ చెప్తున్నా కూడా ప్రస్తుతం ఇది ఒక స్కామ్లా చుట్టుకుంది, దీనిపై ఇంకా మాట్లాడే రైట్స్ బీఆర్ఎస్కి లేవా? ఎందుకంటే గవర్నర్ ఆమోదంతో దీనికి ఒక ఎండ్ కార్డ్ పడిందని అనుకోవచ్చు. అసలు మీ బీఆర్ఎస్ ఆలోచన ఎలా ఉంది?
ఒక హైదరాబాద్ ఖ్యాతినే కాదు, తెలంగాణ ఖ్యాతినే కాదు, దేశం ఖ్యాతిని ఏదైతే వాస్తవంగా చెప్పాలంటే ఈ ఫార్ములా ఈ రేస్ తోని గౌరవ కేటీఆర్ గారు తీసుకొచ్చిన మాట నిజం. ఎందుకంటే దేశంలో మొదటిసారి నిర్వహించిన ఏదైతే ఫార్ములా ఈ రేసు, వాస్తవం ఏంటంటే ఒక సైడు పొల్యూషన్ పెరిగిపోతుంది, ఒక సైడు ఎందుకంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ చాలా అవసరం కాబట్టి డీజిల్ పెట్రోల్ కూడా ఇవన్నీ కూడా ఏదైతే ఆ ముందు ముందు పోతే దొరికే పరిస్థితులు లేవు కాబట్టి, ఎందుకంటే రానున్నదంతా ఎలక్ట్రిక్ యుగమే కాబట్టి అలాంటి యుగాన్ని కొంత ముందుగా తీసుకొచ్చి ఏదైతే జనాలకు ముందుంచి కొంత ఏంటంటే వాళ్ళను ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేసింది మా బీఆర్ఎస్ గవర్నమెంట్. అప్పుడు ఏదైతే మేము తీసుకొచ్చిన తర్వాత దీని మీద వాస్తవంగా గ్రీన్ కో గ్రూప్ కానీ, అదేవిధంగా ఏబీబీ కంపెనీ కానీ, లేకపోతే డిహెచ్ఎల్ కానీ, జియో కానీ, అదేవిధంగా మహేంద్ర కానీ వీళ్ళందరూ లాభపడ్డారు. లాభపడడం కాకుండా ఏదైతే గల్లా జయదేవ్కర్ కూడా క్లియర్ గా, ఎందుకంటే ఆ రోజు మీరు అవసరమైతే క్లిప్స్ చూసుకోవచ్చు, అమర్ రాజా గ్రూప్ కి ఎన్ని విధాలుగా లాభం వస్తుంది, ఏ విధంగా లాభం వస్తుంది, ఏదైతే ఓన్లీ యాభై ఐదు కోట్లు మేము ఏదైతే నిర్వాహక కంపెనీకి ఇచ్చింది వాస్తవము. ఎందుకంటే ఎన్ని విచారణ చేసినా ఏ విచారణ చేసినా గౌరవ కేటీఆర్ గారు కూడా క్లియర్ గా చెప్పింది, ఎందుకంటే ఇది రాజకీయ కుట్రతో కూడుకున్న వ్యవహారం. అంతేకాకుండా లై డిటెక్టర్ కూడా రెడీగా ఉన్నాం. లై డిటెక్టర్ ఎప్పుడు పెట్టినా కూడా ఏదైతే రేవంత్ రెడ్డి డ్రామానో అదేవిధంగా గౌరవ కేటీఆర్ కూడా వస్తాని సవాల్ విసిరితే వాళ్ళు ఎక్కడ పండుకున్నా కూడా తెలియదు. అదేవిధంగా లెక్కలు పత్రాలతో సహా యాభై ఐదు కోట్లకు సంబంధించిన అంశాన్ని క్లియర్ గా ఏదైతే మాజీ మున్సిపల్ అడ్మినిస్ట్రేటర్ అదే అర్బన్ డెవలప్మెంట్ ఏదైతే సెక్రటరీ అరవింద్ కుమార్ ను విచారించినప్పుడు కానీ, లేకపోతే హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ ఏదైతే బిఎల్ఎన్ రెడ్డి గారు విచారించినప్పుడు కానీ యాభై ఐదు కోట్లకు సంబంధించిన పూర్తి అంశాలు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా హెచ్ఎండిఏ అన్నది వాస్తవంగా స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ. ఎందుకంటే మీరు తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ స్వతంత్ర ప్రతిపత్తి ఏ విధంగా వచ్చింది కూడా నేను క్లియర్ గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. The Hyderabad metropolitan ఏదైతే development authority H M D A state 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 ఏదైతే statutory body creating by the state government under the Hyderabad Metropolitan Development Authority Act two thousand eight. ఇది ఏంటంటే క్లియర్గా ఏంటంటే ఏదైతే హైదరాబాద్ మెట్రోపాలిటన్ అథారిటీ ఏదైతే హెచ్ఎండిఏ ఉన్నదో, ఏదైతే రెండు వేల ఎనిమిదిలో వీళ్ళైతే చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టం ప్రకారం ఆరో సెక్షన్ ప్రకారం ఏదైతే స్వతంత్ర నిర్ణయాలు తీసుకోనికి క్లియర్ గా ఉందన్నది దీని అర్థం. ఈ విధంగా ఎందుకంటే ఇన్ని లాభాలు తీసుకొచ్చి దాదాపు యాభై ఐదు కోట్లు మేమైతే నిర్వహణ కంపెనీకి ఇచ్చిన తర్వాత ఆరు వందల తొంభై మూడు కోట్ల లాభం వచ్చిందని మీరు అవసరమైతే క్రాస్ గురించి చెక్ చేసుకోండి. దాదాపు అంటే ఆరు వందల తొంభై మూడు కోట్లు అంటే దాదాపు ఏడు వందల కోట్లు. మరి లాభాలు వచ్చిన మాట్లాడరు. ఏదైతే వాస్తవంగా ఇచ్చింది వాస్తవం, ఎందుకంటే నిర్వహణ కంపెనీకి ఏదైతే హెచ్ఎండిఏకి స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నది కాబట్టి ఆ క్రమంగా పోవడం జరిగింది. అది కూడా ఏదైతే మీరు ఎన్ని విధాలుగా లెక్కలు చేసుకున్నా, ఏ లెక్కలు చేసుకున్నా ఆ లెక్కలు పత్రాలన్నీ వాస్తవంగా వీళ్ళు ఏదైతే వీళ్ళ విచారణకు వచ్చినప్పుడు ముందు పెట్టడం జరిగింది. ఏం చేసినా కూడా కోడిగుడ్డు మీద ఈకలు వీకుడు తప్ప ఈ కేసులో ఏం లేదండి.
రైట్, నుమన్ గారు జాయిన్ అయ్యారు కాంగ్రెస్ నుంచి. నుమన్ గారు, లొట్టపీస్ కేసు అన్నారు.